తెలంగాణ రాష్ట్రంలో నిన్న 25 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ నుండి brs party ప్రయాణం వరకు మరి గడిచినాయి కాబట్టి సిల్వర్ జూబ్లీ మీటింగ్లో మరి kcr గారి ప్రసంగం, ఆ తర్వాత తెలంగాణ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలేంటి, ఆ తర్వాత ఈరోజు kcr గారికి ఉన్నటువంటి ప్రజలు ఇచ్చినటువంటి హోదా, ప్రతిపక్ష నాయకుడు, ఒక గజ్వేల్ ఎమ్మెల్యే, ఆ తర్వాత ఒక పార్టీకి అధ్యక్షుడు. సో ఈ కోణంలో మనం చర్చిద్దాం. నిన్నటి బహిరంగ సభకి తెలంగాణ రాష్ట్ర సమితి then ఇప్పుడు ప్రజెంట్ brs party, BRS పార్టీగా మార్పు మీ అందరికీ తెలుసు. పార్టీ గురించే మనం చర్చిస్తున్నాం. దేశవ్యాప్తంగా అంతటా పోటీ చేయాలి, దేశవ్యాప్తంగా విస్తరించాలి బీఆర్ఎస్ పార్టీని అని ఒక ఉద్దేశంతో మరి తెలంగాణ అనే పదం గతంలో అసెంబ్లీలో నిషేధించిన కొన్ని పార్టీలు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వైఎస్ఆర్ గారు కావచ్చు, తెలంగాణ పదాన్ని మొత్తం ఇది చేసినారు. తెలంగాణ ఆత్మగౌరవం చాలా ఇబ్బందుల పాలైంది అని చెప్పి ఆ రోజు మాట్లాడినటువంటి వాళ్ళు నిన్న కూడా అదే విషయం మాట్లాడి ఈ వేదిక మీద, కానీ తన పార్టీలోనే తెలంగాణ పదాన్ని తీసేసినాం అనే విషయాన్ని మరవడం అనేది kcr గారు మర్చిపోయారు. రెండోది, ఏ పార్టీ అయినా తను పుట్టినప్పుడు ఆ పార్టీ ఇంత స్థాయికి ఎదిగినప్పుడు మరి ఈ ప్రయాణములో అసూలు బారినటువంటి పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, వారికి కనీసం అమరవీరులకు ఒక నివాళి అర్పించి మీటింగ్ని స్టార్ట్ చేస్తారు. మీకు ఎగ్జాంపుల్, పార్టీలో ఇప్పుడు బీజేపీ పార్టీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు కావచ్చు, లేకపోతే గతంలోని వాజ్పేయి గారు కావచ్చు, లేకపోతే అనేక మంది. అదే రకంగా కాంగ్రెస్ పార్టీలో వారు గాంధీ ఫోటో పెట్టుకుంటూ ఉంటారు, వారి ఆ పార్టీ యొక్క మొదటి నుండి పనిచేసినటువంటి వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఉదాహరణకి తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారి ఫోటో కానీ ఆ పార్టీ నిర్మాణంలో ఉన్నటువంటి వారి ఫోటోలు పెడతా ఉంటారు. కానీ ఇక్కడ నిన్న జరిగినటువంటి ప్లీనరీలో సుమారు వందలాది కోట్ల రూపాయలు, ఎంతో నాకు తెలియదు కాబట్టి వందలాది కోట్ల రూపాయలు మాత్రం ఈజీగా అయ్యే ఉంటుంది. అంత ఖర్చు పెట్టి అంత పెద్ద డయాస్ వేసి ఆ డయాస్ మీద ఎలక్ట్రానిక్ అడ్వర్టైజింగ్ బోర్డు పెట్టి దాంట్లో ఓన్లీ తండ్రి కొడుకుల ఫోటోలు మాత్రమే పెట్టుకోవడం అనేది కొంత ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. రెండో విషయం ఏంటంటే అక్కడ జయశంకర్ గారి ఫోటో లేకపోవడం, లేదా ఆ పార్టీ నిర్మాణంలో కానీ ఆ పార్టీ పోరాటంలో కానీ అసూలు బాసినటువంటి శ్రీకాంతాచారి లాంటి ఫోటోలు కానీ, లేకపోతే అక్కడ ఒక అమరవీరుల స్తూపం దగ్గర నివాళులు అర్పించి వెళ్ళడం కానీ, లేదా ఒక అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే గారు ఇటువంటి వారిని నిన్న మీటింగ్లో కనీసం స్మరించుకోవడం కానీ, ఏ రకంగా కూడా తెలంగాణ పార్టీ kcr గారి నుండే మొదలైనట్టుగా kcr గారు మాత్రమే రేపు ఈ పార్టీ యొక్క మొత్తం అన్నీ తానే కనిపించాలనే ఉద్దేశంతో రేపు కొడుకు కూడా పార్టీ అధ్యక్షుడైనా రాబోయే కాలంలో kcr గారి ఫోటో మాత్రమే అక్కడ ఉండేట్టుగా ఆ రకంగా వారు ముందే ప్రజల్ని ఇది ప్రజా మీటింగే, ఇది కార్యకర్తల మీటింగ్ నేను అనలేను. ప్లీనరీ జనరల్గా కార్యకర్తలతో చేసుకుంటూ ఉంటారు, కానీ ఇది పార్టీ సమావేశం కంటే ఇది ప్రజలను ఉద్దేశించి చేసేటటువంటి బహిరంగ సభ. అయితే నిన్న బహిరంగ సభలో పలికినటువంటి పలుకులు మరి ప్రజలకు ఏ రకంగా ఉపయోగం, పార్టీకి ఎంత మేరకు ఉపయోగం, తనకు వ్యక్తిగతంగా ఏ మేరకు ఉపయోగం, ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం ఉందా వారి ప్రసంగం వల్ల అనేది మనం చర్చిద్దాం. మీరు ఇప్పుడు గమనించినట్టయితే నిన్న దాంట్లో పరనిందలు అంటే గురువింద గింజ సామెతలాగా పరనిందలు చెయ్యడం, ఆ తర్వాత తను మళ్ళీ తనకు తాను గొప్ప అని చెప్పుకోవడం, నేను అనే పదాలు రావడం, అంటే నేను ఒక్కడిగా మొదలైనటువంటి ప్రస్థానం ఈరోజు ఇంత లక్షలాది మంది వరకు వచ్చింది అని మళ్ళీ నేను అనే పదం. నిన్న జరిగినటువంటి దాంట్లో నాకు ఎక్కువ కూడా ఈ ఏమంటారంటే అది రజతోత్సవాల కంటే కూడా వంచనోత్సవాలు, తనకు తాను వంచుకోవడమే కాకుండా ప్రజల్ని కూడా వంచే రకంగా నయా వంచన ఉత్సవంలాగా నాకు కనిపించింది. కోట్ల రూపాయలు పెట్టి ఈ మాత్రం గతంలో తన స్కీములు వల్లవేసుకోవడం, తన గతంలో ఉన్నటువంటి స్కీములు అన్నీ చక్కగా జరుగుంటే ఈరోజు వారు ప్రతిపక్ష హోదాలో మీటింగ్ పెట్టుకోవాల్సిన పరిస్థితి లేకపోయి ఉండే. కానీ తను ఎక్కడ కూడా రిగ్రెట్స్ విచారం వెలివిచ్చకపోవడం, పైగా ప్రజల్నే ఓటర్లనే తప్పుపట్టే విధంగా తను తినే పల్లెములో ప్రజలు తాను తినే పల్లెంలో తానే మట్టి పోసుకున్నారు, నన్ను ఓడించడం వల్ల నాకేం పోతుంది, నేను కత్తి ఒకరికి ఇచ్చినారు, నేను ఇప్పుడు యుద్ధం చేయాల్సిన పరిస్థితి లేదు, మీరు గాడిదకు గడ్డేస్తే ఆవు పాలిస్తుందా, ఈరోజు మీరు అంటే గాడిదని ముఖ్యమంత్రి గారిని లేదా కాంగ్రెస్ పార్టీని అని ఉండొచ్చు. సో గాడిదకు గడ్డేసిరు అంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కదా, వారికి గడ్డేసినారు అని సంబోధించడం, అంటే గాడిదలతో సంబోధించడం. ఆవుకు వేయలేదు కదా అంటే తనని ఆవుగా సంబోధించుకోవడం. వారు మాత్రం ఏమైనా మాట్లాడవచ్చు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా, కానీ మనలాంటి వాళ్ళు మాట్లాడినామంటే ఓ అహో ఊహో అని వారి కార్యకర్తలు సోషల్ మీడియాలో వాళ్ళ సోషల్ మీడియా వారియర్లను కూడా మెచ్చుకుంటా ఉన్నాడు. కానీ తెలంగాణ ఉద్యమకారులని అమరవీరులను మెచ్చుకోవట్లేదు ఆయన. అంటే ఎంత దాకా దిగజారినట్టంటే ఎలక్ట్రానిక్ డిజిటల్ మీడియాలో సోషల్ మీడియా మీద ఆధారపడి పార్టీని నడుపుతా ఉన్నారు అనేది సాక్షాత్తు మేము ktr గారే అనుకున్నాం, కానీ kcr గారి మాటలలో వారికి తెలిసే జరుగుతున్నది ఇదంతా సోషల్ మీడియా వారియర్స్ అని. సో అదేగాక బెదిరింపులతో కూడినటువంటి ప్రసంగం. ఈరోజు పోలీస్ వారిని లేదా గతంలో ktr గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఐఏఎస్లని ఐపీఎస్లను బెదిరియడం, ఎమ్మెల్సీ ఆ పార్టీ ఎమ్మెల్సీ కవిత గారు వారి కూతురేమో పింక్ డైరీ రాస్తున్నా మీ అధికారులందరినీ భర్తం కడతా, నేను రౌడీని, నేను మామూలు వ్యక్తిని కాదని వారు ప్రకటించడం, ktr గారు మా నాయనంత మంచోని కాదు, నేను రేపు రెడ్ డైరీలో ఈ పేర్లన్నీ రాస్తున్నా, రాబోయే కాలంలో మీకు ఉంటుంది చూడని ఆయన బెదిరించడం, సాక్షాత్తు వారి తండ్రి ఈరోజు ప్రతిపక్ష నాయకుడు గజ్వేల్ ఎమ్మెల్యే kcr గారు కూడా మీ పోలీసుల సంగతి చెప్తాం, రాబోయేది మేమే ప్రభుత్వంలోకి అంటే ఏంది ఈ బెదిరింపులు? అధికారులు ఇలా ప్రజాసొమ్ముతో ఒక ఎగ్జిక్యూటివ్ మనం కాన్స్టిట్యూషన్లో ఒక పిల్లరు, మరి వారిని బెదిరించడం. ఇక ఏం మిగిలింది? న్యాయ వ్యవస్థని ఎట్లాగో లెజిస్లేచర్లో బెదిరిస్తూనే ఉన్నారు ప్రతిపక్షాలని, లేదా అధికార పక్షాలు కావచ్చు. ఈ రకంగా రెండు అయిపోయినాయి. ఇక న్యాయ వ్యవస్థ ఒకటి ఉన్నది, ఇది నిందించాలంటే మీకు భయం కాబట్టి ఈ రెండు సంస్థల్ని కూడా మీరు నిందించినట్టే. కానీ kcr గారు ఈ రకంగా మాట్లాడడం, కాన్స్టిట్యూషన్లోని అధికార వ్యవస్థని, ఎగ్జిక్యూటివ్ని ఈ రకంగా దూషించడం, దానికి లక్షల మందిని పోగేయడం, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం తగునా అనేది ఒక చర్చ. ఇక రెండోది, ఒక పార్టీ 10 ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్నది కదా, ఆ ప్రభుత్వంలో అనేక అంశాలు నేను రైతులకు ఇది చేశాను అది చేశాను అన్నావు, కానీ ఈరోజు రైతుల పరిస్థితి చర్చించావా? ఇది ఒక నాస్టాల్జియా kcr గారు నెమరు వేసుకున్నారే తప్ప గతం గురించి ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ మీద కానీ, లేకపోతే రాబోయే కాలంలో విజనరీ, రేపు మళ్ళీ మనం ఇప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు మళ్ళీ మనం ప్రజలతో మమేకమై పోరాడదాం, రేపు రాబోయే కాలంలో మళ్ళీ మేమే తిరిగి వస్తాం, వచ్చిన తర్వాత మనం ఇదిగో గతంలో ఈ తప్పులు చేసినాం, ఈ రాబోయే కాలంలో మాత్రం ఈ రకంగా వినూత్నంగా ఒక విజనరీ టాక్ చేస్తారేమో అని kcr గారి ప్రసంగం మీద అందరూ ఎదురు చూశారు. కానీ తుస్సు పటాకి అయిపోయింది. ఎవరో రాసిచ్చినటువంటి, ఎవరో కాదు, వారి యొక్క వెనకట వారు రాజులాగా, తన దగ్గర కవులలాగా అక్కడ ఆస్థాన కవులు రాసిచ్చినటువంటి 3-4 పేపర్లని 30 నిమిషాలలో చదివేసి, స్క్రిప్ట్ చదివేసి వదిలిపోయినట్టుగా ఉంది. వేదిక మీదకి రాగానే ఒక బీసీ నాయకుడు, ఒక ఎస్సీ నాయకుడు, లేదా పార్టీలో సీనియర్ నాయకుడు ఎవ్వరు కూడా ఏ ప్రసంగాలు లేవు, ఏ తీర్మానాలు లేవు. ఇటువంటి ప్లీనరీలో మంచి మంచి తీర్మానాలు ప్రవేశపెట్టాలి, కానీ ఏమీ లేవు. డైరెక్ట్గా వారు రావడం, ప్రసంగించడం, వెళ్ళిపోవడం. సో ఈ రకంగా ఎంత పేలవంగా kcr గారి ప్రసంగం ముగుస్తుందని మాత్రం నేను కూడా ఊహించలేదు పర్సనల్గా. సో అదే రకంగా మీరు చూసినట్టయితే ఇది ఎట్లా ఉందంటే, వాట్సాప్లో ఒక గ్రూప్ చేస్తారు చూడండి, వాట్సాప్ గ్రూపు, తను అడ్మిన్గా ఉంటారు, ఇంకెవ్వరు మాత్రం అలా పోస్ట్ చేయడానికి వీల్లేదు, తను చేసిన పోస్టింగ్లు మాత్రం అందరు చూడాలి, తను చెప్పిన మెసేజ్ మాత్రమే అందరు చూడాలి అనే విధంగా మళ్ళొక్కసారి నియంతృత్వ పోకడ, లేకపోతే ఇక ఏదైనా అనొచ్చు. సో ఆ రకంగా నియంతృత్వ పోకడలు మళ్ళొక్కసారి కనిపించింది తప్ప వారు ఎక్కడ కూడా ఒక ప్రజాస్వామికమైనటువంటి విధానంలో ఈ పార్టీ ప్లీనరీ, అందులో సిల్వర్ జూబ్లీ సమావేశం జరిగినట్టుగా అనిపించలేదు. సిల్వర్ జూబ్లీ కావచ్చు, కానీ ఇవాళ సిల్వర్ ప్లేట్లలో వాళ్ళు తింటున్నారేమో, సిల్వర్ స్పూన్లతోని వారు ఉన్నారేమో, కానీ ఈరోజు ప్రజలు మాత్రం సిల్వర్ ప్లేట్లు కాదు కదా, కనీసం పేపర్ ప్లేట్లలో కూడా తిందామంటే వడగండ్ల వానతోని గాలు, ఈ వానలు దుమారంలో వాళ్ళు తినాల్సి వస్తుంది. వారు ఆ రకంగా ఈరోజు రైతుల గురించి మాట్లాడినప్పుడు ప్రజెంట్గా రైతులు పడుతున్నటువంటి కష్టాలని, ఇదిగో ఈ జిల్లాలు తిరగడం, గ్రామాలు తిరగడం, రైతుల దగ్గరికి పోవడం, ఆ పంట పొలాలలో విచారించడం, మేమున్నాం, రేపు అసెంబ్లీలో పోరాడుతాం, మీకు పంటల యొక్క బీమాని కల్పించే ప్రయత్నం చేస్తాం, మీ రైతులారా మీరు బాధపడకండి అనే బాధ్యతని విస్మరించి ఓన్లీ స్టేజ్ షోలో మాత్రమే మేము రైతుల గురించి మాట్లాడతాం. విద్యార్థుల గురించి, విద్య గురించి ఎటువంటి ప్రసంగం లేదు. ఎందుకంటే తను విద్య విషయంలో ప్రభుత్వ విద్యా వ్యవస్థని కుంటుపరిచి ఒక ప్రైవేట్ యూనివర్సిటీలని తనకు అటుపక్క ఇటుపక్క ఉండేటటువంటి వారు, వేరే పార్టీల నుంచి వచ్చిన వారు, ఉద్యమకారులు కాని వారు మినిస్టర్ పదవులు ఇచ్చి క్యాబినెట్ మంత్రులే కాకుండా పప్పు బెల్లాలాగా యూనివర్సిటీలను పంచిపెట్టింది. కాబట్టి విద్య విషయంలో ఏమీ మాట్లాడలేదు. ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి వైద్యం, కార్పొరేట్ వైద్యం ఈరోజు చాలా ఖరీదుగా మారిపోయింది. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి. సో ఇవన్నిటి మీద కూడా ఎక్కడ మాట్లాడలేదు. విద్యుత్ విషయంలో మాట్లాడలేదు. కర్షకులు, కార్మికులు, మరి విద్యార్థులే కాకుండా పరిశ్రమలోని అనేక విషయాలను స్పృశించలేదు. వారి ఏది మన రైతు బంధు విషయంలో మాట్లాడుకోవడం, ఆ తర్వాత ఏది kcr కిట్ గురించి మాట్లాడడం, ఇవి మాత్రమే మాట్లాడినారు. కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదని ఏదో తుప్పిల్లలాగా మాట్లాడేసినారు. కానీ తను డ్రీమ్ ప్రాజెక్టుగా చెప్పుకున్న ధరణి మీద ఎలక్షన్ ముందు పదే పదే మాట్లాడిన దాని మీద, భూభారతి మీద ఏ రకమైన చర్చ చేయలేదు. పరీక్షల నిర్వహణ మీద, ఈ ఉద్యోగ నోటిఫికేషన్ల మీద, టీఎస్పీఎస్సి పని విధానం మీద తను గతంలో ఎదుర్కొన్నటువంటి ఆరోపణలు, మరి ఈరోజు ఈ ప్రభుత్వం చేసినటువంటి ఆరోపణల మీద యువతకు సంబంధించి ఎక్కడా విద్యార్థులకు సంబంధించి మాట్లాడలేదు. ఇలా సోషల్ సెక్యూరిటీ మరి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి ఏ రకంగా కూడా విశ్వాసాన్ని అందించే విధంగా పార్టీలో ప్రసంగం జరగలేదు kcr గారు. అదే రకంగా పెట్టుబడుల విషయంలో ఏదో IT విషయంలో నా కొడుకున్నప్పుడు గిన్ని 40,000 నుంచి 2 లక్షల కోట్లకు ఎగబాకినామంటే అది ఇలా నిరంతర ప్రాసెస్. అది ఆ డెవలప్మెంట్లో ఇవాళ 2 లక్షలు కాదు 4 లక్షల కోట్ల వరకు, 6 లక్షల కోట్ల వరకు కూడా పోతే అవి ఆ డెవలప్మెంట్ అనేది ఎవాల్వింగ్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది ఎవరు పరిపాలకులో ఉన్నా. అంతే తప్ప మళ్ళీ వేరే డిపార్ట్మెంట్లో మేము 10 ఏళ్ళలో ఇవి నిండ్లు కట్టించినాం డబుల్ బెడ్రూమ్లు మరి అని చెప్పలేదు. డ్రీమ్ ప్రాజెక్ట్ డబుల్ బెడ్రూమ్ అనేది. అదే రకంగా రోడ్ల అభివృద్ధి గురించి మాట్లాడలేదు. హైదరాబాద్ నగరం వరద ముంపులు వచ్చినప్పుడు మొన్న కూడా మునిగిపోయింది, మరి దానికి ఏ రకమైన సమాధానం లేదు. ఎందుకంటే తను హైదరాబాద్ని మరి ఇస్తాంబుల్ చేస్తాననడం, ఇవాళ హైదరాబాద్ ఏ రకంగా చిన్న వర్షం వస్తే మునిగిపోతూ ఉంది. తన కొడుకు నిర్వహించిన మున్సిపల్ శాఖలోనే మానవులల్లో పిల్లలు పడి చనిపోయినారు. ఎక్కడ కూడా ఈ ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు వీరు వెళ్ళట్లేదు. ktr గారు, kcr గారు పార్టీ ప్రెసిడెంట్గా, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇవాళ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల దగ్గర పోవట్లేదు. కాంగ్రెస్ పార్టీని వాళ్ళు వీళ్ళు ఓన్లీ ప్రెస్ మీట్లకు మాత్రమే పరిమితమైనారు. కాంగ్రెస్ పార్టీ కూడా అనేక ఆరోపణలు చేస్తూ ఉంది, ఛాలెంజ్ చేస్తూ ఉంది. కాళేశ్వరంలో తీవ్రమైన అవినీతి జరిగింది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఈ ఫార్ములా కార్ రేసులో తీవ్రమైన అవినీతి జరిగిందని చెప్తా ఉన్నారు. భూ కుంభకోణాలు జరిగినాయని చెప్తా ఉన్నారు. మరి ఇవన్నిటి మీద విద్యుత్ కుంభకోణంలో కమిషన్ వేసినారు. ఈ రిపోర్ట్లు ఏమైనాయి? ఈ రిపోర్ట్లు ఏ రకంగా ముందుకెళ్తాయి? రేపు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ లోపాయికారిగా వారితో కుమ్ముక్కైనారా? ఏ ఒక్క ప్రజాధనం దుర్వినియోగమైందని చెప్పినప్పుడు వారి మీద కేసులు పెట్టాల్సిందే. ఇది రాజకీయ కక్షల్లాగా చూసుకోకూడదు. మళ్ళీ ఆ ప్రజాధనం దుర్వినియోగమైన సొమ్మును తీసుకొచ్చి ప్రజాధనంలో ప్రజలకు అందేటట్టుగా చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ విస్మరించింది. తను కూడా తన మీద తీవ్రమైన ఆరోపణలతో కొట్టుమిట్టాడుతున్నారు కదా. ఈరోజు కోర్టుల పాలు లేకపోతే పోలీసులు ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి కదా, వాటి మీద ఎక్కడా ప్రసంగంలో kcr గారు వాటిని స్పృశించలేదు. మీరు చూడండి, కాళేశ్వరం అవినీతి మీద కూలిపోయినటువంటిది దాని మీద ఎటువంటి చర్చ చేయలేదు. ఆ తర్వాత విద్యుత్ మీద ఎటువంటి చర్చ చేయలేదు. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీగా ఎందుకు మారాల్సి వచ్చింది, ఎందుకు ఏ ఏ రాష్ట్రాలలో దేశవ్యాప్తంగా విస్తరణ జరగట్లేదో మాట్లాడలేదు. పంజాబ్ రైతులు మునిగిపోయినప్పుడు పంజాబ్ రైతులకు సహాయం చేయడానికి వెళ్ళినారు. ఈరోజు కాశ్మీరు టెర్రరిస్టులు చంపిన కుటుంబాల పరామర్శకు ఈ దేశ పౌరుడిగా బాధ్యత లేదా? ఈ దేశాన్నే నేను ప్రధానమంత్రినైతా, ఈ దేశంలోనే brs party గొప్పగా ఎదుగుతుంది అన్నప్పుడు, ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఫీల్డ్ మీదకి పోకుండా కనీసం ఆ కుటుంబాల దగ్గరికి పోయి, పార్టీ ధనవంతమైన పార్టీ కదా, ఏ 1500 1800 కోట్లు అని చెప్తా ఉంటారు కదా అఫీషియల్గానే, మరి దాన్ని మరి మీరు ఆ పార్టీ ధనాన్ని మీ కేసుల మీద లాయర్లు పెట్టుకోవడానికి ఉపయోగించుకుంటున్నారు మీ సొంత ఖర్చులకు, కార్యకర్తల సొమ్ముని. అది కూలి పని చేసి సంపాదించింది కావచ్చు, మెంబర్షిప్ చేసి సంపాదించింది కావచ్చు, అనేక ఉద్యమాల రూపంలో కూడా అన్ని పార్టీలు మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి సోషల్ ఏమంటారు దాన్ని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఇచ్చిన సొమ్ము కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ తప్పుతుందని మీ పార్టీ ఏదో ప్రజల కోసం పోరాడుతుందని ఇచ్చిన సొమ్ము కావచ్చు, అది ప్రజలకు ఎక్కడో ఒక దగ్గర పార్టీ పరంగా కూడా చారిటీ జరగాలి కదా. చారిటీ జరుగుతుందా అసలు? ఇవి ఏవి చర్చ చేయకుండా బహిరంగ సభలో 30 నిమిషాలు ఒక 10 ఏళ్ళు ప్రభుత్వం చేసి మరి 20 ఏళ్ళ పార్టీ, 25 ఏళ్ళ పార్టీ కనీసం ప్రసంగంలో ప్రజాకోణంలో జరగాలి కదా. ఎక్కడో గత కాలమాన చక్రములో బందీ అయినట్టుగా గతం గురించి మాట్లాడినారు, గత కాలంలో బందీ అయిపోయి మళ్ళా డే వన్ నుంచి 2001 నుంచి తెలంగాణ ఉద్యమము ఇంకేదో తెలంగాణ అని ఇవి మాట్లాడినారే తప్ప తన కాలంలో ఎందుకు ఈ పరిస్థితి ప్రతిపక్ష పార్టీగా పోవాల్సి వచ్చిందో కనీసం ప్రజలకు ఒకసారి విచారం వెలిబుచ్చి, మీరు నన్ను ప్రతిపక్షంగా కూర్చోబెట్టినారు, అయినా సరే నేను పోరాడతాను, మీ పక్షాన ఉంటాను, నాకు ఇచ్చిన బాధ్యత నెరవేరుస్తాను అనాలి. కానీ కత్తికొరికిచ్చి నన్ను యుద్ధం చేయమంటారా? హైడ్రా వచ్చింది ఇల్లు గులగొడుతున్నాను, నా దగ్గరకు వస్తే నేను ప్రభుత్వంతో ఎట్లా యుద్ధం చేయాలి, నాకు కత్తి ఇయ్యలేదు కదా. ఈ కత్తులేందో, కటార్లేందో, ఈ రాజరికం ఏందో, రాజుల భావన ఏందో వీరు మాట్లాడే ప్రసంగాలలో సరే కత్తి వాళ్ళకి ఇచ్చారు, మీరు హీరో అన్నారు, వారిని విలన్ అన్నారు కదా. మరి హీరో అయితే ఆ కత్తి వాళ్ళ దగ్గర ఉన్నా కానీ కత్తి లేకున్నా నువ్వు కొట్లాడాలి కదా.
అది లేదు. ఏ రకంగా కూడా ఇది ఈ మీటింగ్ వల్ల ప్రజలకు మాత్రం ఉపయోగపడలేదు. స్టేజ్ షో లాగా మారింది. ఆ స్టేజ్ షో మీద kcr, ktr గారు బొమ్మలు మాత్రమే అడ్వర్టైజ్ చేసుకున్నారు. నన్ను అడిగితే ఇంకేమైనా కంపెనీలు అడ్వర్టైజ్లు ఇచ్చినా బాగా రెవెన్యూ వచ్చేది, మీటింగ్ ఖర్చులు వెళ్ళిపోయేవి. కార్యకర్తలు కూడా నిన్న సమీకరణ రొటీన్గా డబ్బులు ఇచ్చి తేవడం అనే సంస్కృతికి తెరలేపినారు. brs party చేసేది ఏంటంటే మనిషికి కూలీ ఇచ్చినట్టుగా కూలీ ఇచ్చి అక్కడికి రప్పించుకోవడం, సమీకరించుకోవడం, తను అనుకున్నదే చెప్పడం, మీటింగ్ని ముగించి వెళ్ళిపోవడం అనేది వెన్నతో పెట్టిన. కానీ నిన్న ఇంకా అది శృతి మించి బీరు బిర్యానీ దాకా పోయినాయి. నేను మీరు బీరు సేల్స్ చూస్తేనే తెలుస్తుంది. నిన్న అవైలబిలిటీ ఏ రోడ్డు మీద ఏ వైన్స్ మీద అడిగినా మీకు ఆ వైన్స్ దగ్గరనే మీకు లెక్కలు తేలిపోతుంది. నేను కొత్తగా దీన్ని ఆరోపించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు ఒక ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీకి పోయి పోరాడాల్సినటువంటి అసెంబ్లీకి బోరు కూతవేటు దూరంలో పాస్పోర్ట్ అప్పుడు కూడా ఏమన్నారు, ఇక ఇక్కడి నుంచి చూడు ఎట్లా పోరాడుతున్నావు అని చెప్పి బయటికి రావడం. ktr గారు కూడా ఇక మా డాడీ సింహం బయలుదేరింది ఇక కాసుకో అన్నట్టు మాట్లాడడం. నిన్న ఇక నేను బయలుదేరినా ఇక రేపటి నుంచి చూడు తడాకా చూపిస్తాను kcr గారు మాట్లాడినారు. మాట్లాడినప్పుడు ఇటువంటి స్టేట్మెంట్స్ ప్రజలు ఎవరు నమ్మతలేరు. అన్నావు కదా రేపు స్టేట్మెంట్, నువ్వు చూడు మళ్ళీ ఏడాది దాకా ఎటువంటి సంఘటనలు ఉండవు, మళ్ళీ ఇటువంటి బహిరంగ సభలు పెట్టుకొని బయటకు వస్తారు తప్ప, లేదా అమెరికాకు తన మన్మని చూడడానికి కన్వకేషన్ ఏదో ఉన్నట్టుంది దానికి వెళ్ళడం తప్ప ఏవి ఉండదు. ఇవి రొటీన్గా జరిగినటువంటి సమావేశం లాగానే జరిగింది. అసెంబ్లీకి ఎందుకు వస్తలేవంటే మా పిల్లలకే సరిపోతారు, ఆ పిల్లలు చూసుకుంటున్నారు అన్నప్పుడు మరి నీ దగ్గర ప్రతిపక్ష పదవి ఎందుకు, అది పిల్లలకే ఇవ్వచ్చు కదా. సో ఈ రకంగా ఎక్కడో డబుల్ టంగ్ ఆ మాట్లాడే విధానంలో వారి పస తగ్గిపోయింది. కాగితాలు చూసి చదవడం, అసలు kcr ప్రసంగిస్తుంటే ఆ సామెతలు చెప్తుంటే ఇంతకుముందు చెప్పిన సామెతలే మళ్ళీ చెప్పినారు అన్నీ కూడా, ఎక్కడా కొత్తది లేదు. లీడ్ మాత్రం జనని జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఆనాటి శ్రీరామచంద్రుడు లంక మీద యుద్ధం చేసిన తర్వాత ఇంత మంచి బంగారు లంక ఇక్కడి నుంచే మీరు ప్రధానం ఆ రోజు రాజులాగా పరిపాలించండి అని ఎవరో అడిగితే ఈయన మాత్రం బంగారు లంక మనకొద్దు, సామాన్యమైన అయోధ్య నుండి మనం బయలు అక్కడి నుంచే పరిపాలన చేద్దాం, జననీ జన్మభూమిచ్చ అన్నాడు శ్రీరామచంద్రుడు అని అన్నారు. మీరు కూడా తెలంగాణని ఆ రోజు బంగారు శ్రీలంక లంక అన్నట్టుగానే బంగారు తెలంగాణ అని చెప్పి మాట్లాడినారు. రావణాసురుడి గారి యొక్క ఆ భావజాలంతో మీరు కూడినట్టుగా ఉంది తప్ప ఇది మీకు ఇటువంటి భావజాలం బంగారు తెలంగాణ, బంగారు బోనము ఈ రకంగా మాట్లాడడం జనాల యొక్క జీవితాలు బంగారమయమైనయా లేవా చూడాలి తప్ప ఈ తెలంగాణ బంగారం బంగారం తాపడాలు మీ ఇండ్లకు అటువంటి బంగారు తాపడాలు అయినాయేమో, సిల్వర్ ప్లేట్లు సిల్వర్ స్పూన్లు అయినాయేమో, కానీ ప్రజలు మాత్రం ఇంకా చాలా కష్టపడతా ఉన్నారు. నేను ఇంతకుముందే చెప్పినట్టు పేపర్ ప్లేట్లలో తింటా ఉన్నారు. కాబట్టి దయచేసి kcr గారు ఇప్పటికైనా మీరు పోరాడవలసినటువంటిది అఫీషియల్గా అసెంబ్లీలో వారు తీవ్రమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు, అవినీతి ఆరోపణలు, అది ప్రజాధనంతో కూడినటువంటి ఆరోపణలు, అన్యాక్రాంతమైన చెప్పిన ఆరోపణలు, వాటి మీద మీరు వెంటనే స్పందించండి, ప్రెస్ మీట్ అయినా పెట్టి స్పందించండి. తర్వాత ఈ రాబోయే కాలంలో అసెంబ్లీ వేదికగా వడగండ్ల వానలతో రైతులు తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు. అనేక రైతులు వేరే ఇబ్బందులు అనేకం మీరే అంటా ఉన్నారు, రుణమాఫీ కావచ్చు, లేకపోతే రైతు బంధు సకాలంలో ఇవ్వకపోవడం కావచ్చు, రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు ఆ పొలాల పొంటి వెంటనే తిరిగి పోరాటాలు చేయాలి తప్ప ప్రతిపక్ష నాయకుడిగా ఈ రకమైన స్టేట్మెంట్ ఇవ్వడం కాదు. బీజేపీని కూడా అంటూ ఏమీ ఇవ్వలేదు మాకు 11 రూపాయలు తప్ప, ఇటువంటి స్లాంగ్ మేము మస్తుగా విన్నాం. ఇవాళ 11 రూపాయలు కూడా ఇవ్వలేదా? 10 లక్షల కోట్ల రూపాయలు ఇవాళ తెలంగాణకి ఇస్తే మరి ఇవాళ యుద్ధం వచ్చింది, నువ్వు అంటా ఉంటావు కదా రూపాయి మేము పంపితే 42 పైసలు ఇస్తున్నాడని మీరు అంటుంటారు కదా, మరి ఇలా మిగతా ఆ పైసలు చైనాతో యుద్ధం, పాకిస్తాన్తో యుద్ధం, బంగ్లాదేశ్తో యుద్ధం ఏడికెళ్ళి చేయమంటారు చెప్పండి? ఇవన్నీ అవసరం లేదా? కాశ్మీర్కు రోడ్లు అవసరం లేదా? అరుణాచల్ ప్రదేశ్లో మన మిలిటరీ పోవడానికి రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం లేదా? ఇవాళ అక్కడ నదుల మీద ఆనకట్టలు కడితేనే కదా ఆ దేశాలు కంట్రోల్గా ఉంటాయి. ఇవాళ సింధు జలాలని మనం ఇండస్ స్ట్రీట్ లేకపోతే ఇవి వేరే మాట్లాడుతూ ఉన్నాం. కాంగ్రెస్ చరిత్రలో చేసిన తప్పులు నేను ఇప్పుడు చర్చించదలుచుకోలేదు, ఎందుకంటే kcr గారు మీటింగు సిల్వర్ జూబ్లీ దీనికి పరిమితమై మాట్లాడుతూ ఉన్నా. ఇవాళ ఒక రాజకీయ పార్టీకి దేశం ఇంత అల్లకల్లోల పరిస్థితులు ఉంటే స్పందించే ఒక జాతీయ నాయకుడిగా నువ్వు ఎంపీగా పనిచేసినావు, కేంద్ర మంత్రిగా పనిచేసినావు, పార్టీ పేరు భారతీయ రాష్ట్ర సమితి అని పెట్టినావు. ఇవాళ భారతదేశంలో జరిగిన కాశ్మీర్ సంఘటనలో కాశ్మీర్ ప్రజలు ఇవాళ ఇండియాకు మద్దతుగా బయటకు వచ్చినారు, అనేక మంది మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మీరేమో అపీజ్మెంట్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. కాబట్టి కొంతమంది పాకిస్తాన్ భారత్ రత్నాలు కూడా వెళ్ళిరు, ఈ మీరంతా పాకిస్తాన్ భారత్ రత్నాలు. ఇవాళ ఆయన హషీద్ మునీర్ ఏదైతే స్టేట్మెంట్లు ఇచ్చినారో ఇవన్నీ కూడా మీకు గతంలో ఇప్పుడు కనిపిస్తలేవా? మీకేడ కనిపిస్తలేండి. ktr గారు అప్పుడు మునీర్ లాంటి వేర్పాటువాది జోకులు చేయడానికి పిలిపించి పోలీస్ సెక్యూరిటీ ఇచ్చేటటువంటి మీరు ఓవైసీతో బుల్లెట్ రాగానే గేట్లు తెరుచుకునేది, మన రాష్ట్ర మంత్రుల ఆత్మగౌరవం పోయేటట్టుగా హోమ్ మినిస్టర్ వస్తే తెలుసుకోదు, కానీ ఆయన కింద పనిచేసే డీజీపీ వస్తే తెలుసుకుంటుంది. సో ఈ రకంగా గద్దారు ఉద్యమకారుడు వస్తే తెలుసుకోవు, మిగతా ఎవరన్నా వస్తేనేమో తెలుసుకుంటాయి. కాబట్టి మీ విధానం చూసే ప్రజలు ఒక తీర్పు ఇచ్చినారు, ఆ తీర్పుని గౌరవించండి. ప్రజలు ఇచ్చిన తీర్పుని ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలు గౌరవించాలి, కానీ ప్రజల్ని నిందించకూడదు. ప్రజలే ఇవాళ తన కంట్లో తాను పొడుచుకున్నారు, మాకు ఓటేయకుండా, మమ్మల్ని గెలిపించకుండా, నన్ను ముఖ్యమంత్రి చేయకుండా, ఇంకా వాళ్ళు తినే మా అన్నంలో వాళ్ళే మట్టి పోసుకున్నారని ఇట్లా ప్రజలు నిందించే కార్యక్రమాలు మీకు తగదు. kcr గారిని వెంటనే కుటుంబం పుత్రోత్సవం, ఆనాటి దశరథుడు రాముడి మీద పుత్రోత్సవం, ధృతరాష్ట్రుడు దుర్యోధనుడి మీద పుత్రోత్సవం, మీరు ktr గారి మీద పుత్రోత్సవంతో కొట్టుమిట్టాడుతున్నారు. ఇది ప్రజలకు అవసరం లేని సమస్యలు. మీరు ktr గారిని ప్రమోట్ చేస్తే డైరెక్ట్గా ప్రెసిడెంట్ చేయండి, లేదంటే మీ ఇష్టం, అది మీ మీ ఒక సొంత ఫ్యామిలీ వ్యవహారం. అందుకే భారత రాష్ట్ర సమితి కాదు, బెట్రేయల్ రాష్ట్ర సమితి, ప్రజల్ని వంచేటటువంటి వంచనోత్సవము, రజతోత్సవం సభ కాదు అని నేను చెప్తా ఉన్నాను. ఒక్క తీర్మానం ప్రజలకు ఉపయోగపడే తీర్మానం చేయలేదు ఇంత పెద్ద బహిరంగ సభలో అని చెప్పి కూడా చెప్తా ఉన్నాను. అందుకే ఎక్కడో brs party పేలవంగా సభ ప్రసంగం kcr గారు ముగించడం అనేది ప్రజలందరూ కూడా కింద చర్చించుకుంటా ఉన్నారు. దయచేసి రాబోయే కాలంలో మరి kcr గారు ఇకనైనా ఒకవేళ KTRని ఒప్పజెప్పదలుచుకుంటే పిల్లలకు అసెంబ్లీ ఒప్పజెప్పినట్టుగా మీ ప్రతిపక్ష హోదా కూడా ఒప్పజెప్పి మీరు రిటైర్మెంట్, నిన్న జరిగినటువంటి సభ రిటైర్మెంట్ ఫంక్షన్ లాగా ఉంది. తన తనయుణ్ణి పట్టాభిషేకం చేయడానికి పార్టీకి చేసే రకంగా ఉంది తప్ప ఇది ఏ రకంగా కూడా ప్రజలకు ఉపయోగపడే సభలాగా లేదు అని చెప్పి మీ అందరికీ దృష్టికి తీసుకొస్తాను. రాబోయే కాలంలో కూడా అనేక వీడియోస్ చేస్తాను. TS news roomలో మీరు సబ్స్క్రైబ్ చేయండి, చూడండి. అనేక సబ్జెక్ట్స్ మీద నేను రాబోయే కాలంలో వీడియోస్ చేస్తాను.